కైలాని హాస్పిటల్లో జాయిన్ చేసి బాబీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. కైలాకి త్వరగా నయం కావాలి, కైలా త్వరగా నయం కావాలని ఆ దేవుడిని నేను కోరుకుంటాను అని చెప్పి బాబీ అయితే అక్కడ జాయిన్ చేశాక అలా వస్తూ ఉంటాడు. వస్తూ ఉండగా ఇంతలో బయటే అభి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఛ, ఏంటి బాబాయ్ని ఎన్నాళ్ళు నేను వెతుకుతున్నా సరే బాబాయ్ ఇంకా దొరకలేదు. బాబాయ్ ఒక్కసారి కనిపించినా బాగున్ను. అసలు బాబాయ్ ఇంతకాలం దూరంగా ఎలా ఉన్నాడో ఏంటో, ఏం తింటున్నాడో ఏంటో, ఎలా ఉంటున్నాడో ఏంటో, ఒక్కసారి కూడా రావాలని అనిపించలేదు గల. బాబాయ్ ఎన్నాళ్ళు దూరంగా ఉన్నాడంటే బాబాయ్కి నా మీద ఎంత కోపం వచ్చిందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో బాబీ అయితే అలా హాస్పిటల్ నుండి బయటకు వస్తూ ఉంటాడు. ఇక అభి అయితే చ ఒక్కసారి బాబాయ్ నాకు కనిపిస్తే ఎంత బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాబీ అలా బుక్ పట్టుకొని బయటకు వస్తూ ఉంటాడు. అది చూసి అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అని చెప్పి మళ్ళీ కళ్ళు ఇలా నులుముకొని మళ్ళీ చూస్తాడు. చూసేసరికి బాబీ అలా బయటకు వస్తూ ఉంటాడు. అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ బాబాయ్ అని చెప్పి పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అభి అయితే బాబీని చూసి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ బాబాయ్ బాబాయ్ అంటూ అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక బాబీ మాత్రం కైలాకి త్వరగా నయం కావాలని చెప్పి చాలా బాధపడుతూ అక్కడి నుండి అయితే బయటకు వస్తాడు. ఇక అభిని గమనించక తనైతే అలా ముందుకు వస్తూ ఉంటాడు. ఇక బాబాయ్ కనిపించాడని చెప్పి సంతోషంలో అభి అయితే ఉంటాడు. If you like this video, please like, share and subscribe.